వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. కర్ణాటకలో దావణగెరె ప్రాంతంలో ప్రసిద్ధ దుర్గామాత జాతర త్వరలో ప్రారంభం కానుంది. ఈ సంవత్సరం ఈ జాతరను పూర్తి హలాల్ రహిత పద్ధతిలో, అంటే జట్కా పద్ధతిలో నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. దావణగెరెలో ఇది ప్రారంభమైంది. శ్రీరామ్ సేన్ నేతృత్వంలోని హిందూ సంస్థలు ఈ పిలుపునిచ్చారు. పురాతన హిందూ మత సాంప్రదాయాల పవిత్రతను కాపాడడానికి దీని లక్ష్యమని వారు చెబుతున్నారు. దుర్గాదేవికి ప్రతి సంవత్సరం చేసే ఈ దుర్గా జాతర మధ్య కర్ణాటకలో అత్యంత ప్రాచుర్యం పొందిన పండుగలలో ఒకటి. నెల రోజుల పాటు జరిగే వేడుకలలో సాంస్కృతిక కార్యక్రమాలు, సాంప్రదాయ కుస్తీ పోటీలు, జానపద ప్రదర్శనలు, పెద్ద సామూహిక విందులు ఉంటాయి. జాతర సమయంలో భక్తులు తమ కోరికలలో భాగంగా గొర్రెలను, మేకలను, కోళ్లను బలి ఇవ్వడం ఒక ప్రధాన మతపరమైన ఆచారం. అందుకోసం జంతువులను వధించడం కోసం హలాల్ పద్ధతిలో కాకుండా పూర్తి హిందూ ఆచారాలను పాటిస్తూ వధించాలంటూ హిందూ కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. హలాల్ పద్ధతిలో చేయడం అనేది హిందూ ఆచార స్ఫూర్తికి విరుద్ధమని వారు వాదిస్తున్నారు. దుర్గా జాతర పూర్తిగా హిందూ మత వేడుక. ఇక్కడే ప్రతి ఆచారానికి ఒక నిర్దిష్ట సాంప్రదాయ ప్రాముఖ్యత ఉంది. హలాల్ అనేది ఇస్లామిక్ ఆచారం, దానికి హిందూ ఆరాధనతో సంబంధం లేదు. అందువల్ల హిందూ కసాయి వర్గాల సభ్యులు మాత్రమే హిందూ మార్గంలో బలులను ఇవ్వాలని శ్రీరామ్ సేన సీనియర్ నాయకులు శ్రీ కత్తప్ప అన్నారు. ఈ జాతరలో భాగంగా ఇచ్చే ఆచార వధ కోసం కలాల్ లేదా కత్తి హిందూ వర్గాలకు చెందిన కసాయిలు మాత్రమే నిమగ్నమై ఉండేలా చూడాలని శ్రీరామ్ సేన సంస్థ ఆలయ అధికారులకు, భక్తులకు విజ్ఞప్తి చేసింది. ఇది తరతరాలుగా వస్తున్న అసలు ఆచారమని, దాన్ని పునరుద్ధరించాలని, రక్షించాలని మద్దతుదారులు అంటున్నారు. అందుకు చాలా మంది భక్తులు కూడా మద్దతు తెలుపుతున్నారు. రాజకీయాలకు అతీతంగా మతపరమైన గుర్తింపు ఇది అంటున్నారు. మేము దేవతకు గొర్రెను సమర్పించినప్పుడు అది పవిత్రమైన చర్య. ఇది మన ఆచారాలు మరియు నమ్మకాల ప్రకారం చేయాలి. బయట మత ఆచారాన్ని హిందూ ఆచారాలలో ఎందుకు కలపాలి అని దశాబ్దాలుగా జాతరలో పాల్గొంటున్న భక్తులు ప్రశ్నిస్తున్నారు. హలాల్ రహిత జాతర పిలుపుకు సోషల్ మీడియాలో స్థానిక హిందూ సమూహాలలో గణనీయమైన మద్దతు లభించింది. హలాల్ వదను ఎంచుకోవద్దని భక్తులను కోరే పోస్టర్లు, ప్రచారాలు దావణగెరె నగరమంతటా విస్తరించాయి. ఉద్యమ నిర్వాహకులు తమ డిమాండ్ రాజ్యాంగబద్ధమైనదని, ఇది ఎవరినీ లక్ష్యంగా చేసుకున్నది కాదని, మత సమాజం తన సొంత సాంప్రదాయాలను నిర్వహించే హక్కులకు లోబడి ఉందని నొక్కి చెప్పారు. హిందూ కసాయి సంఘాలు చారిత్రాత్మకంగా జాత్రి ఆర్థిక వ్యవస్థలో భాగమని, ప్రాధాన్యతకు అర్హులని మద్దతుదారులు వాదించారు. పండుగ నెల రోజులు ఉన్నప్పటికీ దానికి సంబంధించి రెండు ముఖ్యమైన రోజులు ఫిబ్రవరి 24, 25 తేదీలలో దుర్గా జాతరలో షెడ్యూల్ చేయబడ్డాయి. జాతరలో ఒకరోజు ప్రధానంగా శాకాహార భక్తుల కోసం ఉద్దేశించింది. మరొక రోజు పెద్ద ఎత్తున మాంసాహార సమర్పణలు చూస్తారు. ఈ రోజుల్లో సాంప్రదాయంగా వేలాది గొర్రెలను బలిస్తారు. సామూహిక భోజనం తయారు చేస్తారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎస్ఎస్ మల్లికార్జున్ నేతృత్వంలోని ఆలయ ట్రస్ట్ ఆధ్వర్యంలో పవిత్ర హండార గంబ స్తంభాన్ని ఏర్పాటు చేయడం, ప్రత్యేక ఆచారాలను నిర్వహించడంతో ఇప్పటికే ఉత్సవాలను సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఈ సన్నాహాల మధ్య హిందూ సమూహాలు ఈ సందర్భం యొక్క స్వచ్ఛతను కాపాడడానికి హలాల్ రహిత పండుగను నిర్ధారించడం చాలా అవసరమని చెబుతున్నారు. జంతు బలులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం మూసివేసిన ప్రదేశాలలో జరుగుతాయని, ఆలయం ముందు బహిరంగంగా కాదని వారు అభిప్రాయపడ్డారు. అందువల్ల సాంప్రదాయ హిందూ వధ పద్ధతులను అమలు చేయడం కష్టం కాదు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? హలాల్ని నిషేధించి జట్కా పద్ధతుల్ని అమలు చేయాలా వద్దా? కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నాను, R group of channels, R voice, R political, R Samskruthi, మూడు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. చేయూతగా నిలవాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.